హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలా స్పెషల్ డే అనమాట. ఎందుకంటే ఈరోజు మా పెళ్లి రోజు అండి. పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పద్దెనిమిదో సంవత్సరం అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇన్ని సంవత్సరాలు అప్పుడే గడిచాయా అన్నట్లుంది. పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిదో సంవత్సరం అసలు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇట్లా పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పద్దెనిమిదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం అనమాట. ఎలా అనిపిస్తుంది?
హాయ్ అండి. ఆమెకేమో ఈజీగా గడిచిపోయాయంట, నాకేమో అన్ని గుర్తుండిపోయాయి.
అందరికీ గుర్తుంటాయి లైఫ్లో. పద్ పదిహేడు సంవత్సరాలు కూడా సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, కష్ట సుఖాలు అన్నీ కూడా ఇద్దరం ఫేస్ చేసాము. కానీ ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఇద్దరం అయితే కలిసే షేర్ చేసుకున్నాం అనమాట. సో అందరూ మమ్మల్ని విష్ చేయండి మా పెళ్లి రోజు ఈరోజు. ఓకే అండి, ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాము. ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్తున్నాము. అందరూ కూడా మమ్మల్ని దీవించండి, ఎప్పుడు హ్యాపీగా ఇలాగే ఉండాలని. ఓకే అండి, గుడికి వెళ్ళి అక్కడైతే కలుద్దాం. ఇంట్లో కూడా పూజ చేసుకున్నానండి. పొద్దున్నే లేచి ఇండ్లంతా శుభ్రం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను దేవుడి దగ్గర. మా ఇంటి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇప్పుడే గుడికి అయితే వచ్చామండి. ఇంట్లో కొబ్బరికాయ కొట్టేసి గుడికైతే వచ్చాము. రామాలయానికి వచ్చామండి. మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట, మా ఇంటి దగ్గరలో ఉంటుంది. రామాలయం దగ్గరికి వచ్చాము. నేను మా వారే ఉన్నాము. పిల్లలు అయితే ఊరెళ్ళారండి, వాళ్ళ మేనత్త దగ్గరికి అయితే వెళ్ళారు. మా ఇద్దరు పిల్లలు కూడా ఈరోజు అయితే వస్తారు. ఇంక మా పెళ్లి రోజు ఉందని ఈరోజు అయితే మా పిల్లలు వస్తున్నారు. ఈరోజు మేము పొద్దు పొద్దున్నే గుడికైతే వచ్చాము. టైం వచ్చేసి ఏడు అవుతుందండి. అంటే షాప్కి ఉదయం పూట ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కువ జనాలు అయితే వస్తుంటారు. అందుకనే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వెళ్దామని చెప్పేసి నాలుగున్నరకి అయితే లేచాను. ఇంకా ఇంట్లో క్లీనింగ్ అంతా చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని గుడికి వచ్చేసరికి ఏడైందండి. ఏడింటికి వచ్చాము, కానీ వచ్చిన ప్రశాంతతే లేదనమాట. షాప్కి అయితే ఒక ముప్పై ఫోన్ల దాకా వచ్చాయి. సెల్ అయితే అసలు మోగుతూనే ఉందన్నమాట. అసలుకి మా వారి సెల్ అయితే షాప్కి ఉదయం పూట ఎక్కువ వస్తుంటారనమాట. అయినా సరే ఇంకా ఎట్లాగో వచ్చాం కదా, ఒక అర్ధగంట వెయిట్ చేయమని చెప్పాము వాళ్ళకి. ఇంకా గుళ్ళు గుళ్ళోకి అయితే వెళ్ళలేదండి. గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ఒక మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత గుళ్ళోకి అయితే వెళ్తాము. ఎంతమందో అండి, చాలామంది విషెస్ చెప్పారండి. విషెస్ చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున అసలు నిజంగా అండి, ఇంతమంది చూస్తుంటే అసలు ఇంతమంది ప్రేమాభిమానాలు పొందామా అన్నట్లుగా ఉంది యూట్యూబ్ ద్వారా. కానీ అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరికి కూడా రిప్లై ఇచ్చానండి. ఎవరైనా ఇవ్వని వాళ్ళకు అయితే చాలా సారీ అండి. ఇంకా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. గుళ్ళో కూడా ఎవ్వరూ లేరండి. రామాలయం ఈ మధ్య కట్టారనమాట. మేమే ఫస్ట్ వెళ్ళాము. ఇంకా అయ్యగారు కూడా పూజ ఇప్పుడే చేస్తుండు. మూడు ప్రదక్షిణలు అయితే చేశాము గుడి చుట్టూ. అదేంటో కానీ గుడికి వెళ్తే ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుంటుంది అసలు. ఇంకా రెండు ప్రదక్షిణలు అయితే అయిపోయాయి. ఇది లాస్ట్ ప్రదక్షిణ అనమాట. రామాలయం గుడికి అయితే వచ్చామన్నమాట. మా వారికి ఎంతో ఇష్టమైన రాముల వారి గుడి. శివుడన్నా రాముల వారన్నా మా వారికి చాలా ఇష్టం. ఆ రెండు గుళ్ళకే ఎక్కువ శాతం వెళ్తామన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి పెళ్లి రోజుకి కంపల్సరీగా గుడికి వెళ్తామండి మేమైతే. ఏదో ఒక గుడికి అయితే కంపల్సరీగా వెళ్తాము. ఇంకా కేక్ కటింగు ఇలాంటివి చేసుకోకపోయినా గుడికి మాత్రం కంపల్సరీగా వెళ్తామన్నమాట. పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పద్దెనిమిదవ సంవత్సరం పెళ్ళయి ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసాము. ఇంకా ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ అయితే కొడుతున్నాం అన్నమాట. పొద్దు పొద్దున్నే వాతావరణం అయితే భలే ఉంది. గుళ్ళో అయ్యగారు కూడా మంచిగా యూట్యూబ్ ఛానల్ ఉంది అయ్యగారు అని చెప్పాము. అయ్యగారు కూడా మంచిగా వీడియోలు తీసుకోండి అమ్మ అని మంచిగా కోఆపరేట్ చేశాడనమాట. తను కూడా ఇప్పుడే గుడి అయితే ఓపెన్ చేసినట్లుంది. పూజ అయితే చేసుకొని ఇంకా కొబ్బరికాయ ఫస్ట్ కొబ్బరికాయ అయితే కొడుతున్నారనమాట అయ్యగారు. ఇంకా తర్వాత మా వారైతే కొడుతున్నారు. మేము ఎప్పుడూ హ్యాపీగా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా దీవించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
గుడి చాలా చాలా బాగుంటుంది రామాలయం అయితే, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. చూడండి, రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, ఇంకా ఆంజనేయ స్వామి అయితే ఎదురుగా ఉంటారనమాట. చక్కగా చాలా చాలా బాగున్నారు చూడండి రాముల వారు, సీతమ్మ తల్లి, ఇంకా లక్ష్మణుడు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా గుళ్ళో ఎందుకు తీయాలని చెప్పేసి తీయలేదు. అయ్యగారు అయితే ఒక అర్ధ గంట సేపు కూడా గోత్రనామాలు చదివి ఇలా మీ పెళ్లి రోజా అని అడిగి మమ్మల్ని చక్కగా ఆశీర్వదించారండి. మాకైతే చాలా సంతోషం అనిపించింది. చాలాసేపు ఇంకా గుళ్ళో ఎవ్వరు లేరు కాబట్టి ప్రశాంతంగా అసలు ఆ రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడిని అయితే ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాము. చాలా సంతోషం అనిపించిందండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో గుళ్ళో కొద్దిసేపు కూర్చుంటే. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఏమో చిన్న చిన్న విగ్రహాలు అన్నమాట. చూడండి, అన్నీ కూడా అయ్యగారు మంచిగా ఇలా తీయండి అలా తీయండి అని చెప్తున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే, మీ ఇద్దరు నిల్చోండి నేను కూడా తీస్తానని అయ్యగారే ఈ వీడియో తీశారండి. చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది. యూట్యూబ్ ఛానల్ ఉందంటే సర్లే తీసుకోండి అని అయితే అన్నారండి అయ్యగారు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. కొద్దిసేపు అలా కూర్చొని ఇంకా అయ్యగారు అయితే కొంచెం ప్రసాదం అయితే పెట్టారనమాట. ఇంకా తినేసి బయటకైతే వెల్ వెళ్తున్నాము ఇంకా. సో ఇదండి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మమ్మల్ని మా పెళ్లి రోజుకు సందర్భంగా ఆశీర్వదించిన, కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మా ఇద్దరి తరపున చాలా ధన్యవాదాలండి. ఓకే, ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాము. మా వారైతే ఇంకా ప్రసాదం తినుకుంటూ వస్తున్నారు నా వెనక. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.